Vidwath IIT and NEET academy. మీ పిల్లలను ఐఐటి చదివించాలనుకుంటున్నారా? నీట్లో ర్యాంక్ కోసం ప్రిపేర్ చేస్తున్నారా? అయితే ఈ శుభవార్త మీకోసమే. High quality teaching, regular practice టెస్ట్లతో Vidwath IIT and NEET academy మీ ముందుకొచ్చింది. శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల విద్యార్థులకు ఇదొక సదవకాశం. ఐఐటి అండ్ నీట్ లో టాప్ ర్యాంకే మీ లక్ష్యమైతే మేము మీకు అండగా నిలుస్తాం. మీ కలలను సాకారం చేస్తాం. విద్యార్థులకు ప్రతిరోజు టెస్టులు పెడుతూ వారిని ఉన్నతంగా తీర్చిదిద్దేందుకు ప్రతి క్షణం ప్రయత్నిస్తూనే ఉంటాం. ఎందరో విద్యార్థులను ఆల్ ఇండియా ర్యాంకర్లుగా తీర్చిదిద్దిన ఉత్తమ అధ్యాపక బృందం పర్యవేక్షణలో మా బోధన కొనసాగుతుంది. ఆహ్లాదకరమైన వాతావరణంలో ఒత్తిడి లేని టీచింగ్ మా ప్రత్యేకత. సీనియర్ లెక్చరర్స్ పర్యవేక్షణలో practice sessions and doubts clarification కూడా మా స్పెషాలిటీ. పోటీ పరీక్షల్లో సత్తా చాటేందుకు డైలీ ప్రాక్టీస్ టెస్టులు, ఆన్లైన్ లో పరీక్షలు నిర్వహిస్తున్న ఏకైక విద్యా సంస్థ Vidwath IIT and NEET academy. Boys, girls కు ప్రత్యేక క్యాంపస్ సౌకర్యం కలదు. విద్యార్థులకు మానసిక ఒత్తిడిని తట్టుకునేందుకు డైలీ యోగా అండ్ స్పోర్ట్స్ నిర్వహిస్తాం. IIT and NEET is not difficult, it is different. మీ పిల్లలకు ఐఐటి అండ్ నీట్ లో ర్యాంకులు రావాలి అంటే వెంటనే సంప్రదించండి. Join hands with Vidwath. Unlock your potential. అడ్మిషన్లు జరుగుచున్నవి, త్వరపడండి. Vidwath IIT and NEET academy. మా ఫోన్ నెంబర్ 7382560333, 8328383043, 8074580974, 9198249534, 6361448622. డోర్ నంబర్ 16-11-45, విజయ ఆదిత్య పార్క్ ఎదురుగా, సనపలవానిపేట, NH-16 పక్కన, శ్రీకాకుళం.